అది ఏడి ఫిఫ్టీ టూలో, అంటే యేసుప్రభు వారు ఆయన సమాధి అయిన తర్వాత తిరిగి లేచిన కొద్ది సంవత్సరాలకే తోమా గారు ఇక్కడికి వచ్చారు. ఆయన అప్పట్లో ఏమీ గుడేమి కట్టలేదు, ఇక్కడ చర్చ్ ఏం కట్టలేదు, కానీ ఒక సిలువను పెట్టారు, చెక్క సిలువని. అది ఏడి ఫిఫ్టీ టూలో పెట్టారు. అయితే ఆయన స్థాపించిన మందిరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, ఇది సగం church. What is the name?
Travancore Arajan king.
ఇది కన్యాకుమారి డిస్టిక్లో ఉంది, తిరువత్తంకోడ్. ఇది నిరణం చర్చ్. ఫిఫ్త్ వన్, ఐదో చర్చ్ ఇది. ఇది ఇది కొల్లం.
Kollam
ఇది యాక్చువల్గా ఈ కొల్లంలో ఉండే చర్చ్ అయితే నాకు తెలుసు, అసలు సముద్రంలో కలిసిపోయింది.
Quilon
వాళ్ళు సపరేట్గా కట్టుకున్నారు ఒక బిల్డింగ్. అది కొల్లంలో ఉండే చర్చ్.
Nilakkal ecumenical church.
Nilakkal ఇదండి. ఇక్కడ ఈ చర్చి కట్టేటప్పుడు ఇది శబరిమల అయ్యప్ప టెంపుల్కి దగ్గరగా ఉంటుంది, పంబా నది ఒడ్డున ఉంటుంది. ఈ చర్చి కట్టేటప్పుడు సింహాలు పులులు అన్నీ కూడా ఆయనకి హెల్ప్ చేసాయి మందిరం కట్టడానికి. తాట పీకి కొన్ని సింహాలు ఇస్తే ఏనుగులేమో మొద్దులు అందించాయి. ఈ చర్చి చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ప్లేసు మీకు చూపిస్తాను, ఫారెస్ట్లో ఉంటుంది ఇది.
Elephant
Yes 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 I know I know I know.
Atta Atta.
ఇది
Kodungallur Kodungallur കടലെടുത്ത് പോയി.
ఇది Kodungallur. ఇది కొడంగలూరుకి సాదృశ్యం. ఎందుకంటే ఫస్ట్ ఆయన మన భారతదేశంలో ల్యాండ్ అయిందే ఈ చర్చి దగ్గర. ఆయన ల్యాండ్ అయ్యి ఆయన పని చేసుకుంటూ ఈ చర్చిని నిర్మించారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు పాలయూరు. దానికి సాదృశ్యంగా ఇది కొడంగలూరు.
Saint Thomas right hand
Yes yes ఈ కొడంగలూరు చర్చిలో ఉంది. నిన్న మనం చూసాం కదా ఆల్రెడీ పోయిన వీడియోలో. ఆయనది ఇక్కడ నుండి ఇక్కడ దాకుండే ఎముక అక్కడ భద్రపరిచారు. దాన్ని రెలిక్ అంటారు. మనం చూపించాం మీకు ఆల్రెడీ. సో దానికి సాదృశ్యం ఈయన చెప్తున్నాడు. This is
Palayur this church.
ఇది పాలయూరు, అంటే ఈ చర్చ్. ఇది యేసు ప్రభు వారి శిష్యుడైన తోమా గారు రెండవ మందిరం. అంటే ఇప్పుడు మనం ఉండే మందిరానికి సాదృశ్యం ఇది. This one
No Kottakkavu North Paravur
oh Kottakkavu North Paravur. ఇది మూడవ చర్చ్.
Ernakulam district.
Yes yes ఇది చాలా అందమైన చర్చ్ అండి. అసలు ఒక అమెరికాలో ఉన్నట్టుగా ఉంటుంది, పాత మోడలు, బాగా పెద్ద చర్చ్ అది. దానికి సాదృశ్యం ఇది నార్త్ పరావూరు. కొట్టకావు అని కూడా అంటారు దాన్ని.
ഇത് Kokkamangalam Alleppey Alleppey district Alleppey
ఓ కుక్కమంగళం, Kokkamangalam Kokkamangalam ఇది నాలుగవ చర్చ్. దాని తర్వాతనే ఇది
Alleppey district.
Kokkamangalam. అయినో నది, వాటర్ వాటర్. ఆయన జస్ట్ పడవలో వచ్చాడు, పడవ దిగాడు, వెంటనే మందిరం ఉంది. అంటే ఇప్పుడు చర్చ్ కాంపౌండ్లోనే ఆ నది ఉంది. ఆయన అంతా కూడా ప్రయాణం చేసింది నది ఎక్కడ ఉంటే, పడవ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ మాత్రమే చేశాడు. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇది మనం అనుకున్నట్టుగా ఏడో church, Tamil Nadu,
Palayur Jews ജൂതം സ്ട്രീറ്റിൻ്റെ Palayur
Palayur Jew street.
Street.